హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను నేను ఫస్ట్ టైం threadepiping వేసినప్పుడు ఎలా తంటాలు పడ్డానో చూపిస్తాను చూడండి. ఎందుకంటే అప్పుడు ఇట్లా యూట్యూబ్ ఛానల్స్ కానీ ఇట్లా టైలరింగ్ ఛానల్స్ కానీ ఏమీ లేవండి. కనీసం స్మార్ట్ ఫోన్లు కూడా లేవనుకుంటా. అప్పుడప్పుడే స్టార్ట్ అయ్యాయండి స్మార్ట్ ఫోన్స్. ఆ కాలంలో threadepiping నేర్చుకోవడానికి నేను ఎలా కష్టపడ్డానో చూపిస్తాను చూడండి. అయితే నార్మల్గా పైపింగ్ వేసేటప్పుడైతే ఈ విధంగా అయితే క్లాత్ లోపలికి పెట్టేసి ఇలా మలిచేసి మనం కుట్టు వేసుకుంటే మనకు పైపింగ్ అనేది రెడీ అయిపోతుంది కదా. అయితే దీంట్లో threadepiping ఎలా వేయాలంటే ఈ థ్రెడ్ దీంట్లో పెట్టేసి సేమ్ ఇట్లానే నార్మల్గా వేసేసుకుంటే సరిపోతుంది కదా అని నేను అనుకున్నానండి. అలా వేస్తే చూడండి ఎంత లావుగా వచ్చిందో. ఆ క్లాత్ ఈ థ్రెడ్ రెండు కలిపి ఇంత లావుగా వచ్చిందండి. అయితే కస్టమర్ నా దగ్గరికి వచ్చి ఒక మీటర్ థ్రెడ్ వాళ్ళే తీసుకొచ్చుకున్నారండి. తీసుకొచ్చుకొని నాకు threadepiping వేయమని అడిగారు. ఎందుకంటే వాళ్ళు షాప్లో కుట్టించుకుంటారు, షాప్లో threadepiping వేస్తారు కదా. అయితే వాళ్ళనే ఒక మీటర్ అడిగి తీసుకొచ్చి నాకు ఇచ్చి threadepiping వేయమ్మా అని ఇచ్చారు. అయితే నేను వేయడానికి ట్రై చేశానండి, అస్సలు రాలేదు నాకు అసలు. తర్వాత వేరే ఒక కస్టమర్ బ్లౌజ్ కొలత బ్లౌజ్ చూస్తే threadepiping ఉందండి దానికి. అయితే నేను చూశాను, బాగా గమనించాను దాన్ని. చూడండి ఈ విధంగా చాలా సన్నగా ఉంది, లోపలికి క్లాత్ అనేది లోపల వైపుకు మలిచింది, ఓన్లీ థ్రెడ్ మాత్రమే దీంట్లో ఉంది. నేను చాలా గమనించానండి దీన్ని. థ్రెడ్ మాత్రమే దీనిలో పెట్టి క్లాత్ అనేది అటువైపు ఫోల్డ్ చేశారు కదా అని గమనించాను. ఇలా గమనించిన తర్వాత నేను పైపింగ్ వేయడం అయితే స్టార్ట్ చేశానండి. అప్పుడు నాకు చాలా నీట్గా వచ్చింది. మీరు కూడా ఏదైనా నేర్చుకోవాలనుకుంటే దాన్ని బాగా గమనించి చూసి నేర్చుకోండి. చూడండి ఇప్పుడు ఎలా వేయాలో చెప్తాను. ఇప్పుడు థ్రెడ్ ఉంటుంది కదా, ఈ థ్రెడ్ని ఇలా పెట్టుకొని ఇప్పుడు మనకు ఎక్స్ట్రా క్లాత్ వెనుక వైపుకే ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ క్లాత్ అనేది ఇది ఉంది కదా, దీన్ని ఇట్లా వెనుకకు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఆ థ్రెడ్ లోపలికైతే రాకూడదు, ఈ విధంగా లోపలికి రాకూడదు. ఇది అనేది వెనుక వైపుకే ఉండాలి. ఓన్లీ థ్రెడ్ మాత్రమే ఈ క్లాత్ లోపల పెట్టుకోవాలండి. చూడండి చూపిస్తాను. ఈ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు పైన థ్రెడ్ను పెట్టేసి మిగిలిన క్లాత్ను అటువైపుకు ఫోల్డ్ చేసేయాలి. చూడండి ఈ విధంగా థ్రెడ్ని ఇందులో పెట్టేసి ఇలా వెనుకకి ఫోల్డ్ చేసేయాలి. ఓన్లీ థ్రెడ్ను మాత్రమే క్లాత్ లోపలికి ఉంచేసి మిగిలిన క్లాత్ని వెనుకకి ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు మనం కుట్టు వేసుకునేటప్పుడు థ్రెడ్ పైన పడకుండా అలాగే మన బ్లౌజ్ పైన పడకుండా మిడిల్లో పడేటట్టుగా కుట్టు వేసుకోవాలండి. అప్పుడే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి ఈ విధంగా మనం థ్రెడ్ని అయితే టైట్గా పట్టుకోవాలి. ఇలా టైట్గా పట్టుకొని నీట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఫస్ట్ మనం సెట్ చేసుకోవాలండి కరెక్ట్గా. ఒక దగ్గర లావుగా ఒక దగ్గర సన్నగా కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ విధంగా నీట్గా సెట్ చేసుకోవాలి. కొంచెం లేట్ అయినా పర్వాలేదండి, ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేటట్టు చూసుకుంటే కస్టమర్ అనేది మనల్ని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళరండి. threadepiping వేసేటప్పుడు ఒక థర్టీ రూపీస్ తీసుకోవచ్చండి మనము, ఎందుకంటే మనకు థ్రెడ్ వేస్తాము, మళ్ళీ ఒకవేళ కస్టమరు దగ్గర క్లాత్ లేకపోయినా మన క్లాత్ తోటి వేస్తాం కదా, అలాంటప్పుడు థర్టీ రూపీస్ తీసుకోవచ్చండి థ్రెడ్ పైపింగ్కి. ఒకవేళ కస్టమర్దే క్లాత్ అయితే కనుక మీరు ట్వంటీ అట్లా తీసుకోండి. చీరలో వచ్చిన క్లాత్ కాకుండా మనము మనకు పైపింగ్ వేయడానికి ఏ క్లాత్ బాగుంటుందో ఆ క్లాత్తో పైపింగ్ వేస్తేనే మనకు నీట్గా వస్తుందండి. పైపింగ్ వేయడానికి మనకు దాదాపు పాలిస్టర్ కానీ క్రేప్ కానీ, లేదంటే మన దగ్గర పాటూరి పట్టు బ్లౌజులు కుడతాం కదా, అవి మిగిలిన క్లాతులు ఉంటాయి కదా, వాటితో కూడా మనం పైపింగ్ వేసుకోవచ్చండి. కొందరు ఏంటంటే కాటన్ దాంతో కాటన్ క్లాత్తో పైపింగ్ వేయమంటారు. అలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే మనము పంజాబ్ డ్రెస్సులు కుడతాం కదండి, అలా పంజాబ్ డ్రెస్సులు కుట్టేటప్పుడు పాయింట్ అయితే మనకు ప్లెయిన్గానే వస్తుంది కదా పాయింట్ క్లాత్ అనేది. అలా పాయింట్ క్లాత్ మనకు మిగిలిన పీసులు పడేయకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. ఆ క్లాత్తో మనము పైపింగ్ వేస్తే కూడా చాలా నీట్గా వస్తుంది, అలాగే కలర్ కూడా పోదండి. ఎందుకంటే మనకు పాయింట్ బట్ట కదా, అది కలర్ అస్సలు పోదండి. అలాంటి కస్టమర్లు కాటన్ వేయమని అడిగినప్పుడు మీరు పాయింట్ క్లాత్ తోటి వేస్తేనే వాళ్ళకు కలర్ పోకుండా చాలా రోజులైనా కూడా బాగుంటుందండి. కొన్ని పాటూరి పట్టు క్లాతులు కూడా కలర్ పోతాయండి, అలాంటివి చూసుకొని వేయండి మీరు. పాటూరి పట్టు కాకుండా మనకి ఇట్లా పాలిస్టర్ క్రేప్ ఇవైతే బెటర్ అండి, అస్సలు కలర్ అనేది పోకుండా ఉంటుంది, మనకు కుట్టేటప్పుడు కూడా చాలా నీట్గా వస్తుందండి. చూడండి, ఈ విధంగా చివరి వరకు ఇలా కుట్టు వేసుకొని లాస్ట్కి ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకుంటే సరిపోతుందండి. తర్వాత మనం హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఇంకొక కుట్టు వేసుకున్నా సరిపోతుంది. పాదం మందం మనం ఖర్చుతో ఇంకొక కుట్టు వేసుకున్నా సరిపోతుందండి. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.